Sandhya theatre ఘటనలో గాయపడి ఆసుపత్రిలో కోలుకుంటున్న శ్రీతేజ్ ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని అంతా ఆశిస్తున్నారు. శ్రీతేజ్ ఆరోగ్యం కుదుట పడే దిశగా ఆసుపత్రి సిబ్బంది యత్నిస్తున్నారు. అదే సమయంలో allu arjun ప్రత్యేకంగా దృష్టి సారించారు. తన బిడ్డతో సమానమంటూ బహిరంగానే వ్యాఖ్యానించిన బన్నీ దానికి అనుగుణంగా సకల యత్నాలు చేస్తున్నారు. బాబు ఆరోగ్యవంతంగా బయటకు రావాలని అన్ని విధాలా తోడ్పాటునిస్తున్నారు. ఎప్పటికప్పుడు వైద్యులతో మాట్లాడడం, ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీయడం, మెరుగైన వైద్యం కోసం అవసరమైన అండదండలు అందిస్తామని చెప్పడం వంటి అన్ని మార్గాల్లోనూ allu arjun తోడుగా నిలుస్తున్నారు. డిసెంబర్ 4న జరిగిన ఘటన తర్వాత వెంటిలేటర్ మీద ఉన్న శ్రీతేజ్ ఆ తర్వాత కిమ్స్ ఆసుపత్రి వైద్యులు పర్యవేక్షణలో క్రమంగా కోలుకున్నారు. ఘటన విషయం తెలిసినప్పటి నుంచి allu arjun టీం ఆసుపత్రిలో ఉన్నారు. ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీస్తూ కుటుంబానికి తోడుగా నిలిచారు. అవసరమైన అన్ని రకాల సహాయం అందిస్తున్నారు. ఈ విషయాన్ని శ్రీతేజ్ తండ్రి కూడా మీడియాకు తెలిపారు. మరోవైపు allu arjun సూచన మేరకు స్వయంగా అల్లు అరవింద్ కూడా ఆసుపత్రికి వెళ్లారు. శ్రీతేజ్ ను పరామర్శించారు. కుటుంబానికి భరోసా కల్పించారు. కష్టాల నుంచి గట్టెక్కడానికి తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగానే ఆర్థిక సహాయం కూడా అందించారు. ఓవైపు ఆసుపత్రి వర్గాలతో మాట్లాడుతూ అవసరమైన సహాయం అందించడం, రెండో వైపు బాధిత కుటుంబానికి భరోసాగా ఉంటూ చెప్పిన మాటను ఆచరించడం ద్వారా allu arjun తన అభిమాని పట్ల ఎంత ఉదారంగా సాగుతున్నారన్నది చాటుతున్నారు. గిట్టని వారి విమర్శలను పక్కన పెట్టేసి వారి కోసం ఎంత తపన పడుతున్నారన్నది చూపుతున్నారు. శ్రీతేజ్ ఆరోగ్యవంతుడై తిరిగి ఇంటికి చేరాలని సర్వవేళలా కోరుకుంటూ తన పెద్ద మనసు ప్రదర్శిస్తున్నారు.